37, 38వ వార్డులో జరుగుతున్న రోడ్లు, కాలువలు పనులను పర్యవేక్షించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల స్థానిక 37, 38 వార్డులు నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్లో నూతనంగా నిర్మిస్తున్న రోడ్డును మరియు కాల్వ పనులను నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ ఎన్నికలలో అలాగే వార్డు పర్యటనలో ఇచ్చిన మాట ప్రకారం రోడ్లు, కాలువలు నిర్మించడం జరుగుతుందన్నారు. నంద్యాల అభివృద్ధి తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరుగుతుందని తెలియజేశారు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో వేసిన రోడ్లు, కాలువలే తప్ప గత వైసిపి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి శూన్యం అన్నారు. ప్రజలు మెచ్చిన ప్రజాప్రభుత్వం మన కూటమి ప్రభుత్వమని, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తున్నారని, నంద్యాలను త్వరలో మంత్రి ఫరూక్ గారి సహకారంతో నంద్యాల నందనవనంగా చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేరెడ్డి శివనాగిరెడ్డి, బుగ్గ రాముడు, మరాఠి చూరి, కామిని మల్లికార్జున, ఉప్పరి సురేష్ కుమార్, భద్రశెట్టి రవి, ఇసుక చాంద్, భాస్కర్, కాజా, మహేష్ తదితరులు పాల్గొన్నారు.